ఇటీవల మరి ఇరవై ఏడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి గుంటకల్లు నుండి చిప్పగిరి గ్రామానికి తన వాహనంలో చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు ప్రయాణం చేస్తున్న సందర్భంలో మరి గుమ్మనూరు జయరాములు, గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి తమ్ముడు నారాయణ గారు సుపారీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆలూరుకున్నందుకు వారి రాజకీయ జీవితానికి అడ్డంకిగా మారుతాడని చెప్పి వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి ప్రజల్లో తిరగకూడదు, అభివృద్ధి చెందకూడదు, అట్టడుగునే ఉండాలి, వాళ్ళు అభివృద్ధి చెబితే అన్ని రకాలుగా మాకు అడ్డమైపోతారని చెప్పి ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారంగా కుట్ర పన్ని గుంతకల్ ఎమ్మెల్యే జయరాం గారు తన తమ్ముడు ద్వారా సుపారీ ఇచ్చి మరి టిప్పర్తో గుద్దించి వేట కొడవలతో నరికి చిప్పగిరి లక్ష్మీనారాయణను నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం జరిగింది. హత్య చేసిన నిందితులను పోలీసులు విచారణ చేపట్టి పది మందిని అరెస్ట్ చేశారు. పది మందిని అరెస్టుతో పాటు హత్యకు సూత్రధారుడైనటువంటి గుంతకల్లు ఎమ్మెల్యే తమ్ముడు నారాయణ గారిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్లో పంపారు. పోలీసులు మేము అభినందిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం. అయితే మాకు గుమ్మనూరు జయరాం పాత్ర చిప్పగిరి లక్ష్మీనారాయణ చంపించాడని చెప్పి అనుమానం ఉంది. పోలీసులు ఇంకా నిష్పక్షపాతమైన విచారణ జరిపి గుమ్మనూరు జయరాంను కూడా ప్రాసిక్యూట్ చేసి విచారణ చేసి అతన్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మా మాదిగ సంఘాలు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. తక్షణమే నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందడమే మా లక్ష్యమని చెప్తా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని మరి మాటలు నమ్మి మేమందరం ఏకపక్షంగా ఓట్లేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అంటే మాకు గౌరవం ఉంది ఈరోజు. ఆ గౌరవంతో భాగంగానే ఈరోజు మరి ఆలూరు నియోజకవర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని, మాదిగ కులానికి చెందిన వ్యక్తిని, ఎంఆర్పిఎస్ రాయలసీమ ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తిని నిర్దాక్షిణంగా పట్టపగలు రెండున్నర పదహైదు గంటలప్పుడు సుపారీలు ఇచ్చి ఎమ్మెల్యేలే హత్యలు చేస్తూ ఉంటే మాదిగలు గ్రామాల్లో బతకాలనా, గ్రామాల్లో వదిలి వెళ్ళాలనా? మరి చీకటి కాలంలో ఉన్నామా? ఈ ఆధునిక యుగంలో అంటరానితనం పెట్టలేకపోయి నాట్యం ఆడుతూ ఉంది. దళితుల లక్ష్యంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూకంపాలు పెట్టలేకపోయి నాట్యం ఆడుతూ ఉన్నాయి. వాటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివారించడంలో పూర్తిగా విఫలమవుతూ ఉన్నాయి. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరంటే మాకు గౌరవం ఉంది.
మేమంతా మా అభివృద్ధి, మా సంక్షేమం, మా సాధికారత మీరు చేస్తారనే మీకు ఓట్లేసాం, మీకు ఇంకా కూడా నమ్మకంగానే ఉంటాం. అయితే మా వ్యక్తిని చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య చేయించిన సూత్రధారులను పోలీసుల ద్వారా నిష్పక్షపాతంగా విచారణ జరిపించండి. ఎమ్మెల్యే గారిని టీడీపీ పార్టీ నుండి జయరాం గారిని సస్పెండ్ చేయండి. జయరాం గారిని రాయలసీమ ప్రాంతంలో లేకుండా బహిష్కరించండి. దళితులను గుమ్మనూరు జయరాం గారు మంత్రిగా ఉన్నప్పటి నుంచే పెద్దగోని గ్రామంలో, మరి బీనిగేరి గ్రామంలో నిత్యం మాదిగలు దళితులే లక్ష్యంగా దాడులు చేయించాడు. అతను మంత్రిగా ఉన్న సందర్భంలో ఆ గుమ్మనూరు గ్రామంలో కళ్ళు పెంటలు పెట్టి, పేకాటలు పెట్టి, క్లబ్బులు నడిపించి వ్యభిచారాలు కూడా నడిపించినారని చెప్పి ప్రజల్లో అనుమానాలు రేపిస్తూ ఉన్నాయి. పోలీసులు అతను జరుపుతున్నటువంటి వ్యవహారాలకు అడ్డంకిపోతే తన తమ్ముడైనటువంటి నారాయణ పోలీసుల ముందే దాడులు చేశారని చెప్పి పత్రికల్లో చదివాం. తక్షణమే గుమ్మనూరు జయరాం ఆగడాల్ని ప్రభుత్వం కట్టడి చేయాలి. పోలీసులు చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యకు సూత్రధారులను నిష్పక్షపాతంగా విచారణ జరిపి గుమ్మనూరు జయరాం కూడా విచారించి అతన్ని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్తో ఈరోజు మా మాదిగ సంఘాలు ఐకమత్యంతో జేఏసీగా ఏర్పడి పత్తికొండ పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ నుండి నాలుగు స్తంభాల దాకా ధర్నా చేపట్టి ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ఎదురుకుండా నిరసన తెలుపుతా ఉన్నాం. పోలీసులు అంటే మాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఇప్పటికీ పదకొండు మందిని అరెస్ట్ చేశారు. మరి ఇప్పటికీ సూత్రధారులు లక్ష్మీనారాయణ హత్య చేసే హత్య చేసిన సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారణ చేసి ఎమ్మెల్యే గారి పాత్ర తప్పకుండా ఉంది అని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం. పోలీసులు ఎం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారిని ప్రాసిక్యూట్ చేసి తక్షణమే అతను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి చిప్పగిరి లక్ష్మీనారాయణ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు హత్యకు గురై దాదాపు ఇరవై రోజులు అవుతున్నా ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఆ కుటుంబాన్ని సందర్శించి ఆ కుటుంబానికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కానీ భద్రత కానీ ఏర్పాటు చేయాల్సింది పోయి ఇంతవరకు అట్రాసిటీ చట్టం ప్రకారం బాధితుల కుటుంబాన్ని పరామర్శించి ఏమైతే నష్టం జరిగిందో ఆ కుటుంబానికి ఏదైతే భద్రం కావాలో ఆ భద్రం కానీ నష్టం కానీ మరి విచారణ చేపట్టి రిపోర్ట్ రాసి కలెక్టర్ గారికి రెఫర్ చేయకుండా నిమ్మకు నీరెత్తినట్లు రెవెన్యూ అధికారులు, సోషల్ వెల్ఫేర్ అధికారులు ఆఫీసులు కూర్చోవడం దళితులను అవమానించడం అవుతుంది, దళితులను అణిచివేయడం అవుతుంది. దళితులంటే మరి ఈ సమాజంలో ఉండకూడదనే విధంగా అధికారులు, రెవెన్యూ అండ్ సోషల్ వెల్ఫేర్ అధికారులు కూడా కుట్రపూరితమైన ఉద్యోగాలు చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. తక్షణమే తక్షణమే చిప్పగిరి తహసీల్దార్ గారు చిప్పగిరి తహసీల్దార్ గారు మరి చిప్పగిరి లక్ష్మీనారాయణ కుటుంబాన్ని సందర్శించాలి. వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు ఇవ్వాలి. వాళ్లకు చట్టం ప్రకారం రావాల్సిన ఐదు ఎకరం భూమి, ఐదు సెంట్లు ఇంటి స్థలం, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, ఇంట్లో ఒక ఉద్యోగం ఏదైతే రావాలో అవన్నిటిని తక్షణమే అమలు చేసి ఆ కుటుంబానికి న్యాయం ఉండాలని చెప్పి, అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసులకు మేము ఒకటే తెలుపుతూ ఉన్నాం, నిష్పక్షపాతమైన విచారణ చేయండి. గుమ్మనూరు జయరాం పాత్ర చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్యలో ఉందని చెప్పి మేము బలంగా నమ్ముతూ ఉన్నాం. మరి పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది. గుమ్మనూరు జయరాముని విచారించి అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతారని చెప్పి మేము తెలుపుతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటున్నాం.